బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా ప్రెగ్నెన్సీని కనుక్కోవచ్చు అని చెప్పి వివేక్ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. హెచ్సిజీ టెస్ట్ అని ఒకటి ఉంటుంది. ఆ టెస్ట్ చేస్తే త్రీ అవర్స్లో రిజల్ట్ తెలిసిపోతుందని చెప్పి వివేక్ ఐడియా ఇవ్వడంతో ఇక అప్పుడు లక్ష్మి అవును వివేక్, ఈ టెస్ట్ గురించి నేను కూడా ఇంతకు ముందు విన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ మనీషాకి తెలియకుండా బ్లడ్ టెస్ట్ ఎలా చేస్తావక్క అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు మనీష్ అన్న మాటలు లక్ష్మికి గుర్తొస్తూ ఉంటాయి. నేను గతంలో మిత్రని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినప్పుడు నా రక్తంతో తనకి లవ్ లెటర్ రాశాను. మిత్రని అంతలా ప్రేమించాను, కానీ నీ దగ్గర నీ మెడలో ఉన్న తాళి తప్ప ఇంకే ఉందంటూ ఇక అలా మనీషా లక్ష్మిని దెప్పి పొడిచిన విషయం లక్ష్మికి గుర్తొస్తుంది. మనీషా మిత్రగారి మెప్పు పొందడానికి ఏమైనా చేస్తుంది. దాన్ని అవకాశంగా తీసుకొని ఎలాగైనా సరే తనకి బ్లడ్ టెస్ట్ చేయించాలి అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక తన ప్లాన్ గురించి జానుకి వివేక్కి చెబుతూ ఉంటుంది. అలాగే వదిన, సూపర్ ఉంది ప్లాన్, ఖచ్చితంగా మనీషా మన ట్రాప్లో పడుతుంది అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి అరవింద దగ్గరికి వచ్చి కావాలని మనీషాకి వినబడేలాగా, అత్తయ్యగారు నేను ఉదయం గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నా ఫ్రెండ్ ఒకరు జాతకంలో ఉన్న గండాలు తొలగిపోవాలంటే రక్తంతో ఆర్ట్ వేయిస్తే మంచిదని చెప్పింది. కాబట్టి మిత్రగారి జాతకంలో ఉన్న గండాలు కొంతవరకు అయినా తొలగిపోవాలంటే నేను కూడా నా రక్తంతో మిత్రగారి ఆర్ట్ని వేయిద్దాం అనుకుంటున్నాను అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో అరవింద, సరే లక్ష్మి, అలా అయితే వెంటనే ఆర్టిస్ట్ని ఇంటికి పిలిపించు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆర్టిస్ట్తో ముందుగానే లక్ష్మి అన్ని విషయాలు కూడా మాట్లాడుతుంది. మీరు ఆర్ట్ వేస్తానని చెప్పి మనీషా దగ్గర నుండి బ్లడ్ తీసుకోవాలి. ఆ బ్లడ్ని ల్యాబ్కి పంపించి టెస్ట్ చేస్తే మాకు కావాల్సిన రిజల్ట్ వచ్చేస్తుంది. మీరు కనుక ఈ సహాయం చేస్తే ఒక జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు అని చెప్పి లక్ష్మి చెప్పడంతో, అలాగే మేడం తప్పకుండా నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి ఆ ఆర్టిస్ట్ అంటూ ఉంటుంది. ఇక అలా లక్ష్మి ఆ ఆర్టిస్ట్ గురించి చెప్పడంతో సాయంత్రమే ఆ ఆర్టిస్ట్ ఇంటికి వస్తుంది. ఇక అరవిందతో మాట్లాడుతూ ఆ ఆర్టిస్ట్, నమస్కారం అరవింద మాలిని గారు, నా పేరు శ్వేత అని చెప్పి తనను తాను పరిచయం చేసుకుంటుంది. ఇక ఇంతలో జయదేవ్ అక్కడికి వచ్చి, ఎవరు అరవింద ఆవిడ అని చెప్పి అంటూ ఉంటే, ఏమండి ఈ అమ్మాయి ఒక గొప్ప ఆర్టిస్ట్, తను మామూలు ఆర్టిస్ట్ కాదు, బ్లడ్తో ఆర్ట్ వేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిజమా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. మిత్రకు మంచి జరగడం కోసం అని చెప్పి రక్తంతో తన బొమ్మ గీస్తున్నాను అని చెప్పి అరవింద అనగానే ఇకప్పుడు ఆ ఆర్టిస్ట్ మాట్లాడుతూ, మీలో మిత్ర గారికి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళెవరు, మిత్ర గారి క్షేమం కోరే వాళ్ళెవరు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి, కావాలని నేను మిత్ర గారి భార్యని, నాకంటే ఎవరు ఆయన క్షేమాన్ని కోరుకుంటారు, ఆయన ఆర్ట్ వేయటానికి నా బ్లడ్ ఇస్తాను తీసుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష, ఈ లక్ష్మి కావాలనే అరవింద్ ఆంటీ దగ్గర మిత్ర దగ్గర మార్కులు కొట్టేద్దాం అనుకుంటుందేమో, లక్ష్మికి అటువంటి అవకాశం ఇవ్వకూడదు అనుకొని, లేదు లేదు ఆ లక్ష్మి బ్లడ్ కాదు నా బ్లడ్ తీసుకోండి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక దాంతో లేదు లేదు నా భర్తకు నేనే బ్లడ్ ఇస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి నువ్విచ్చేది, మిత్రకి నేను కూడా భార్యని, నేనే ఇస్తాను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. త్వరగా ఎవరో ఒకరు డిసైడ్ అవ్వండి అని చెప్పి శ్వేత అంటూ ఉంటుంది. దాంతో అరవింద, లక్ష్మి నువ్వాగు అంటూ మనీషని బ్లడ్ ఇవ్వమని చెప్తుంది. ఇక దాంతో మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఆ ఆర్టిస్ట్కి బ్లడ్ ఇస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి పైన గెలిచినట్టుగా మనీష ఫీల్ అవుతూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం మొత్తానికి నా ట్రాప్లో చిక్కుకున్నావు మనీష అని చెప్పి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ ఆర్టిస్ట్ మనీష దగ్గర నుండి బ్లడ్ని కలెక్ట్ చేసిన తర్వాత నేను ఈవినింగ్ వరకు ఆర్ట్ వేసి ఇస్తాను అని చెప్పి ఆవిడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత మనీష లక్ష్మితో, ఏంటి లక్ష్మి, మిత్ర కోసం నీ బ్లడ్ ఇచ్చి మిత్ర దగ్గర అరవింద్ ఆంటీ దగ్గర మార్కులు కొట్టేద్దాం అనుకున్నావా, ఆ ఛాన్స్ నీకెందుకు ఇస్తాను అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అబ్బో నువ్వు నిజంగా చాలా తెలివి కలదాన్ని అనుకున్నాను, కానీ ఇంత తెలివి తక్కువ దానివని ఇప్పుడే తెలిసింది మనీష. ఆ బ్లడ్ని నీ దగ్గర నుండి కలెక్ట్ చేసింది ఆర్ట్ గీయటానికి అనుకుంటున్నావా? అసలు ఎవరైనా జాతకంలో ఉన్న గండాలు పోవడానికి అటువంటి ఆర్ట్ వేయిస్తారా? చదువుకున్న దానివి, నీకు ఇంత కామన్ సెన్స్ కూడా లేకుండా ఎలా ఉంది? నిన్ను ట్రాప్ చేయడానికే నేను ఇదంతా చేశాను. ఆ బ్లడ్ని ఇప్పుడు టెస్ట్కి పంపిస్తాను, నువ్వు ప్రెగ్నెంట్వో కాదో తెలుసుకొని అరవింద్ అత్తయ్య దగ్గర నిన్ను అడ్డంగా ఇరికించడం కోసమే ఇదంతా నేను ప్లాన్ చేశాను అని చెప్పి లక్ష్మి అనగానే మనీషాకి ఒక్కసారిగా మైండ్ అంతా కూడా బ్లాంక్ అవుతుంది. ఇంత చీట్ చేస్తావా అని చెప్పి మనీష అంటూ ఉంటే, నేను చేయడం చీటింగ్ అయితే నువ్వు చేయడం ఏంటి మనీషా, చీటింగ్ కాదా? ఆయనను చీట్ చేసి పెళ్లి చేసుకున్నావు, అందుకే నీ నిజ స్వరూపాన్ని అరవింద్ అత్తయ్య ముందు ఖచ్చితంగా బయట పెడతాను, ఇంకొక అరగంటలో రిపోర్ట్ ఇంటికి వస్తుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీషాలో టెన్షన్ మొదలవుతుంది. ఇక కొద్దిసేపు అయిన తర్వాత ఒక అతను, మేడం మీలో లక్ష్మి అంటే ఎవరు, లక్ష్మి గారికి పోస్ట్ వచ్చింది అని చెప్పి అతను ఒక కవర్ని లక్ష్మి చేతికి ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి మనీషాతో, మనీషా ఇదేంటో తెలుసా, నీ జీవితాన్ని డిసైడ్ చేసే రిపోర్ట్ అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత అత్తయ్య గారు అంటూ అరవింద్ అని, మిత్ర గారు మామయ్య గారు అంటూ మిత్రని జయదేవ్ని పిలుస్తూ ఉంటుంది. మనీషా ప్రెగ్నెంటో కాదో కాసేపట్లో తెలిసిపోతుంది అత్తయ్య గారు అంటూ ఇక ఆ రిపోర్ట్ని చూసి నెగిటివ్ అని వచ్చింది అంటూ అరవింద ముందు ఆ రిపోర్ట్ని బయట పెడుతుంది. మనీషా ప్రెగ్నెంట్ కాబట్టి కదా మీరు తనని కోడలుగా అంగీకరించారు, మరి ఇప్పుడేమంటారు అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి ఆ రిపోర్ట్ని చూపిస్తూ ఉంటే ఇక అరవింద ఒక్కసారిగా మనీషా చెంప పగల కొడుతూ మమ్మల్ని ఇంత మోసం చేస్తావా అని చెప్పి బయటకు నడువు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు కనుక మీరు నన్ను బయటకు పంపిస్తే నేను నందన్ కుటుంబం పరువు మొత్తం కూడా తీస్తాను. నేను ప్రెగ్నెంట్ని కాకపోవచ్చు, ప్రెగ్నెంట్ అన్నది అబద్ధం అయ్యి ఉండొచ్చు, కానీ మిత్రతో తాళి కట్టించుకుంది మాత్రం నిజమే కదా. లక్ష్మికి ఇంట్లో ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది అని చెప్పి మనీష కావాలని అరవిందకి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది. ఇక మనీష ప్రెగ్నెంట్ కాకపోవడంతో అరవింద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అలా అరవింద బాధ చూసిన లక్ష్మి, ఏమైంది అత్తయ్య గారు, వచ్చిన దగ్గర నుండి మీరు ఎందుకు ఇంత బాధగా ఉంటున్నారని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు నాగసాధువు మిత్రకున్న గండాలు పోవడానికి ఇకపై నీ జాతకం ఏమాత్రం పనిచేయదని చెప్పారని, మిత్రతో రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ మాత్రమే తనకున్న గండాలు తొలగిపోయేలాగా చేస్తుందని చెప్పి ఇక అలా అరవింద తన మనసులో ఉన్న బాధను లక్ష్మితో పంచుకుంటుంది. నేను వచ్చిన తర్వాత ఆడపిల్లను కనమని నీకు చెబుదామని అనుకున్నాను, కానీ ఈలోగా నువ్వు ఆ అవకాశం లేకుండా నీ గర్భసంచిని నీ చెల్లెలికి దానం చేశావని చెప్పి అరవింద బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో అరవింద బాధ చూసి నన్ను క్షమించండి అత్తయ్య గారు అంటూ ఇక లక్ష్మి కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత లక్ష్మికి మున్నార్లోని హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది. మేడం లక్ష్మి గారు మాట్లాడుతున్నారా అని చెప్పి అంటూ ఉంటే, అవును ఎవరు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మున్నార్ హాస్పిటల్లో మీకు కొన్నేళ్ల క్రితం డెలివరీ జరిగింది కదా, నేను ఆ హాస్పిటల్లో పనిచేస్తున్న నర్సుని మాట్లాడుతున్నాను. ఎల్లుండి కవలల దినోత్సవం జరుగుతుంది కదా, మా హాస్పిటల్లో కవలల దినోత్సవాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాము, మా హాస్పిటల్లో జన్మించిన ట్విన్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము అని చెప్పి అంటూ ఉంటే, కానీ నాకు ఆ రోజు కేవలం బాబు మాత్రమే పుట్టాడండి, ట్విన్స్ కాదు అని చెప్పి మీరు పొరపాటున ఫోన్ చేస్తుంటారని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదు మేడం, మీకు ఆ రోజు కవల పిల్లలు పుట్టారు, బాబుతో పాటు మీకు పాప కూడా పుట్టారు అని చెప్పి అలా నర్స్ చెప్పడంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరు చెప్పేది నిజమా అండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ నర్స్ లక్ష్మితో, నేను చెప్పేది నిజమండి, మా రికార్డ్స్లో అలాగే ఉంది, మీకు ముందు పాప పుట్టింది, ఆ తర్వాత బాబు పుట్టాడు. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పదమూడవ తారీఖున మీకు తప్ప ఇంకెవరికి మా హాస్పిటల్లో డెలివరీ జరగలేదు అని చెప్పి నర్స్ చెప్పడంతో అప్పుడు లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నా పాప ఎక్కడుందో మీకు ఎవరికైనా తెలుసా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, లేదండి మాకు ఇంకా ఏ వివరాలు తెలీదు అని చెప్పి నర్స్ ఫోన్ పెట్టేస్తుంది. దాంతో లక్ష్మి, అయితే గతంలో భాస్కర్ అన్నయ్య నాకు చెప్పాలనుకున్న విషయం ఇదే అనుకుంటా అని చెప్పి, నా కూతురు ఎక్కడుండుంటుంది, ఏమై ఉంటుంది, అయితే భాస్కర్ అన్నయ్యకి తప్ప నా కూతురు ఎక్కడుందో ఇంకెవరికీ తెలియదన్నమాట అని చెప్పి ఇక లక్ష్మి ఆనందం పట్టలేక అరవింద దగ్గరికి వెళ్ళి, అరవింద అత్తయ్య గారు, మిత్ర గారికి ఉన్న గండాల గురించి మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మిత్ర గారికి పుట్టిన పాప ఆయనకున్న గండాలన్నీ కూడా తొలగిపోయేలాగా చేస్తుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, కానీ మిత్ర కూతురు లేదు కదా లక్ష్మి అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏడుస్తూ, మిత్ర గారికి కూతురు ఉంది అరవింద అత్తయ్య గారు, కొన్నేళ్ల క్రితం నాకు పుట్టింది జున్ను మాత్రమే కాదు, నాకు కవల పిల్లలు పుట్టారు, ఒక పాప ఒక బాబు. ఇప్పుడే నర్స్ ఫోన్ చేసి చెప్పింది అత్తయ్య గారు, నా కూతురు ఎక్కడుందో కనిపెడితే అప్పుడు మిత్ర గారికి ఉన్న గండాలన్నీ తొలగిపోతాయి, మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో అరవింద ఎంతగానో ఆనందపడిపోతూ, అయితే నా మనవరాలు ఎక్కడుందో వెతకాలి, వెతికి తనను ఇంటికి తీసుకుని రావాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మికి కూతురుందన్న విషయం తెలిసిపోవడంతో మనీషాలో టెన్షన్ మొదలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ లక్కీయే తన కూతురన్న విషయం లక్ష్మికి తెలియకుండా చేయాలి, అప్పుడే నేను ఈ ఇంట్లో ఉండగలను అని చెప్పి ఇక ప్లాన్లు వేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం.